Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం క్యాప్సికం కర్రీ తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టేసుకున్నాను. ఇలా ఒక బాల పెట్టేసుకొని ఒక గంట ఆయిల్ వేసుకొని ఇలా చిన్న చిన్న ఉల్లిగడ్డ ముక్కల్ని కట్ చేసుకొని వేసుకొని కొద్దిసేపు కొంచెం దూరగా వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేస్తే తొందరగా ఉల్లిగడ్డ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 3 టమాటాలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది మనకి. ఈ టమాటాలు వేయడం వల్ల మన క్యాప్సికమ్ అనేది చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. ఇలా ఈ టమాటాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మనము బాగా ఉడికించుకోవాలి. ఇలా అయిన తర్వాత ఒక సగం స్పూన్ పసుపు వేసుకుందాము. వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా చిన్న చిన్న కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని దాంట్లో వేసేసుకోవాలి. తిరువాతలో ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాము. తర్వాత వచ్చేసి మనం టేస్ట్ చూసుకొని ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి ఒక 5 నిమిషాలు. ఇలా 5 నిమిషాల తర్వాత మనం ధనియాల పొడి ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కారం ఒక 2 స్పూన్లు అంత కారము. తర్వాత కొబ్బరి పొడి అండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి ఒకసారి మూత పెట్టేసుకొని బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు వచ్చేసి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. క్యాప్సికం కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనకు ఒక 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.